బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలము, నంద్యాల జిల్లా. రామను అంజి, రామను ఈ పస కోడె, అంజి ఆ మైల కోడె. మతి అండి, పొద్దున పూట టిఫిన్ ఇడ్లీ ఎక్కువ తిన్నట్టుండవు. కానీ ఇది కానీ అస్సలైన కాంపిటీషన్, మిస్ అయితే లాస్ అవుతారు. కానీ ముందొచ్చే కోడె రామన్, లంకల, నర్వ మండలము, లంకల వీధి మొదట. అప్పుడు బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఆ రోజు పాలపల్లిలో దాదాపు మంచి పెద్ద రేటు కొన్నారు. ఇది మొదట తూర్పుది పత్తిపాడు నుండి తర్వాత రాయవరం వెళ్ళింది. రాయవరం నుండి ఇప్పుడు ఎస్ కొత్తూరులో ఉంది. ఇది కానీ స్టేట్లో మంచి పేరు పొందిన గిత్త. గత సంవత్సరం సబ్ జూనియర్, జూనియర్ ఆడింది. ఇప్పుడు సీనియర్లకి అయింది ఈ సంవత్సరం, ఈ సీజన్లోనే. పోయిన సంవత్సరం న్యూ కేటగిరీలో ఆడి ఇప్పుడు సీనియర్లకు వచ్చినాయి. చూద్దాం.